స్థానిక క్వారీ మార్కెట్ జంక్షన్ బీజేపీ కార్యాలయంలో ప్రతిష్ఠించిన ఆది గణపతి నిమజ్జన కార్యక్రమం పార్టీ జిల్లా అధ్యక్షుడు పిక్కి నాగేంద్ర ఆధ్వర్యంలో జరిగింది. ఈ సందర్భంగా జరిగిన వేలంపాటలో అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఆరు వేల ఐదు వందల రూపాయలకి లడ్డూని దక్కించుకున్నారు. ఈ సందర్భంగా వినాయక చవితి నిర్వహించుకోవడం అంటే భారతీయ సంస్కృతి సాంప్రదాయాల ప్రకారం ప్రకృతిని ఆరాధన. ఎందువలనంటే మట్టితో విగ్రహాన్ని తయారు చేస్తాం, ఆకులతో ఆరాధిస్తాం, పువ్వులతో పూజిస్తాం, కుడుములు నైవేద్యంగా పెడతాం, చివరన నీటిలో నిమజ్జనం చేస్తామన్నారు. ఈ వినాయకుడి ఆశీస్సులు ప్రజలందరిపైన ఉండాలని ఆకాంక్షించారు. పార్టీ నాయకులు నీరుకొండ వీరన్న చౌదరి, అడబాల రామకృష్ణ, క్షత్రియ బాలసుబ్రహ్మణ్యం సింగ్, వీర వీరాంజనేయులు, మోదీ సత్యబాబు, యానాపు యేసు, జనరల్ సెక్రటరీ రజని, రవిశంకర్, కాలేపు సత్యసాయిరాం, పైబోయిన సురేంద్ర, బండి సత్యనారాయణ, కందికొండ రమేష్, రామారావు, తంగెళ్ల శ్రీనివాస్, తంగెళ్ల పద్మావతి, రెడ్డమ్మ నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
గణపతిని నవరాత్రుల్లో ప్రతిష్ఠ చేసిన తర్వాత మనం ఏదైతే కార్యక్రమం నిర్వహించుకున్నామో సారథ్యం కార్యక్రమం, ఆ సారథ్యం కార్యక్రమం విజయవంతం కావాలని కూడా ఆ వినాయకుడిని మనం ఆరాధించాం. ఆ వినాయకుడి ఆశీస్సులతో ఈ సారథ్యం కార్యక్రమం తూర్పుగోదావరి జిల్లాలో అత్యంత విజయవంతంగా మనందరి సమిష్టి కృషితో నిర్వహించుకోవడం జరిగింది. దానికి ముఖ్యంగా గణపతికి హృదయపూర్వకంగా నమస్కారాలు, అదేవిధంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరొక ప్రధానమైన విషయం, ఇవాళ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గత ప్రభుత్వ శైలికి భిన్నంగా ఇవాళ వినాయక చవితి ఉత్సవాలకు సంబంధించి విద్యుత్ ఉచితంగా ఇవ్వడం, సింగిల్ విండో విధానంలో అనుమతులు ఇవ్వడం కూడా జరిగింది. మరి అదేవిధంగా ఇవాళ మనకి నరేంద్ర మోడీ గారు కూడా ఈ గణపతి నవరాత్రుల్ని ఉద్దేశించి ఒక పిలుపు ఇవ్వడం జరిగింది. ఎప్పుడైతే స్వాతంత్ర ఉద్యమంలో గణపతి నవరాత్రులు అనేది నవరాత్రులు అనేది పురాణాల్లో ప్రాశస్త్యం లేదు, ఒక్క దేవీ నవరాత్రులకు మాత్రమే తొమ్మిది రోజులు అమ్మవారిని పూజించడం తప్పించి వినాయక చవితి ఒక్కరోజు మాత్రమే పూజా విధానం ఉంది. కానీ ఆ రోజు భారతీయ సంస్కృతిలో భాగంగా ఉన్న ఈ వినాయక చవితిని ఆనాడు బాలగంగాధర్ తిలక్ గారు ఏదైతే స్వాతంత్ర ఉద్యమం జరుగుతున్న నేపథ్యంలో ఆ రోజు బ్రిటిష్ పాలకులు స్వాతంత్ర ఉద్యమాని కోసం పోరాటం చేస్తున్న ప్రతి ఒక్కరిని అరెస్టులు చేస్తున్న నేపథ్యంలో బాలగంగాధర్ తిలక్ గారు ఈ ఉద్యమాన్ని దీన్ని ఉద్యమంగా రూపొందించడం జరిగింది. గణేష్ నవరాత్రుల పేరుతో తొమ్మిది రోజులు ఉత్సవాలు చేస్తూ ఆ ఉత్సవాల్లో ప్రజల్లో స్వాతంత్రం పట్ల, భారతదేశం పట్ల ఆసక్తిని, అదేవిధంగా స్వాతంత్రం కావాలనే ఒక అనురక్తిని పెంపొందింపజేయడం కోసం ఈ ఉత్సవాలను వారు రూపొందించారు. బాలగంగాధర్ తిలక్ గారు స్ఫూర్తిగా ఇవాళ నరేంద్ర మోడీ గారు స్వదేశీ అనే ఒక కార్యక్రమాన్ని తీసుకొని స్వదేశీ వస్తువులనే వాడదాం, విదేశీ వస్తువులు బహిష్కరిద్దాం అనే ఒక పిలుపుని ఇచ్చి వినాయక చవితి ఉత్సవాల సందర్భంగా ప్రతి ఒక్కరూ ప్రజలు ఆచరించాలని పిలుపునివ్వడం జరిగింది.